పదహారేళ్లపాటు లా చదివి భూమిలో రసాయన వ్యర్థాలు కలుస్తున్నాయని కోర్టులో నిరూపించిన రైతు. తన గ్రామంలోని వ్యవసాయ భూమిలో రసాయన వ్యర్థాలు కలుస్తున్నాయని గుర్తించిన ఓ వ్యక్తి ఆ విషయాన్ని అధికారులకు చెప్పాడు. వాళ్లు ఆధారాలు అడిగారు. న్యాయ సలహాదారుణ్ణి పెట్టుకునేంత స్థోమత లేదు, లా బుక్స్ కొనుక్కునేంత డబ్బు లేదు. అయినా సరే ఆ అరవై ఏళ్ల వృద్ధుడు సమస్యను విడిచిపెట్టలేదు. అతనేం చేశాడో తెలిస్తే మీరు ఔరా అంటారు. హీలోంగ్జియాంగ్ ప్రావిన్స్లోని కికిహార్ నగర పరిధిలో ఉన్న యుషుటున్ గ్రామంలో నివసించే వాంగ్ ఒక చైనా రైతు. రెండు వేల ఒకటిలో కికిహార్లోని ప్రభుత్వం అధీనంలో ఉన్న కిహువా గ్రూప్ తన సంస్థ వ్యర్థాలను వ్యవసాయ భూముల్లో పడవేసి కలుషితం చేస్తోందని వాంగ్ గమనించాడు. వాంగ్ మొదట కికిహార్ ల్యాండ్ రిసోర్సెస్ బ్యూరోను సంప్రదించి వ్యవసాయ భూములతో సహా సమీప గ్రామాల్లో విషపూరిత వ్యర్థ జలాలు విడుదలవుతున్నాయని సమాచారం అందించాడు. అయితే గ్రామ అధికారులు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. వారు భూమి వ్యర్థ జలాల వల్ల హానికరంగా మారుతుందన్నది చూపించడానికి ఆధారాలివ్వాలని వాంగ్ను అడిగారు. వాంగ్ న్యాయ సలహాదారుణ్ణి నియమించుకోవాలి అనుకున్నాడు. కానీ ఆర్థిక పరిస్థితుల కారణంగా సాధ్యపడలేదు. న్యాయ పుస్తకాలను కొనుగోలు చేయడానికి కూడా ఆయన దగ్గర డబ్బు లేదు. రోజు ఒక స్థానిక పుస్తక దుకాణానికి వెళ్లి అక్కడ పుస్తకాలు చదివి అవసరమైన సమాచారాన్ని చేతి మీద రాసుకుని వచ్చేవాడు. వాంగ్ చేసిన కృషికి రెండు వేల ఏడులో ఫలితమొచ్చింది. ఒక పెద్ద చైనీస్ న్యాయ సంస్థ వాంగ్ తోటి రైతులకు కేసులో సహాయపడడానికి ముందుకు వచ్చింది. వారు కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. ఎనిమిదేళ్ల ఆలస్యం తర్వాత కోర్టు రెండు వేల పదిహేనులో తమ విచారణలను ప్రారంభించింది. వాంగ్ సేకరించిన ఆధారాల వల్ల కోర్టులో విజయం సాధించాడు. ఒక తప్పును నిరూపించేందుకు పదహారు సంవత్సరాల పాటు కృషి చేసిన వాంగ్ని అందరూ అభినందిస్తున్నారు.